హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Mallanna దేవుని satti varalu లేదా satteduvaralu అంటారు. వాటి యొక్క విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. satti varalu తెలంగాణలో ఇదే mallanna బోనాల మాసం. ఈ మార్గశిర satti మాసాన్నే satti varalu లేదా satteduvaralu అంటారు. అంటే నాలుగు ప్లస్ మూడు ఆది ప్లస్ బుధవారాలు అని అర్థం. ఈ సట్టిల పాల నివేదన పరమ నిష్టగా చేస్తారు. ఈ ఆచారం తెలంగాణలో అనాది నుండి వస్తున్నది. వారం కట్టుడు అంటే శైవ సాంప్రదాయాన్ని పాటించే పాడిగలిగిన కుటుంబాలు ప్రతి ఆదివారం పాలను mallanna దేవునికి కేటాయిస్తారు. ఇల్లు, వాకిలి, పొయ్యి అలుకుపూతలు చేసి పాల పూజ నివేదన పూర్తయ్యే వరకు ఎవరు పాడి ముట్టరు. ఆ రోజటి పాలను నిత్యావసరాలకు అసలు వాడుడే ఉండది. ఆ రోజు పూజ తరువాత కూడా పాడి బయటికి ఇయ్యరు. ఇది ఏడాది పొడుగు ప్రతి ఆదివారం జరిగే ఒక శ్రేష్టమైన క్షీరదీక్ష. దండివారం అంటే మార్గశిర శుద్ధ పౌర్ణమి మొదలు శుద్ధ షష్ఠి వరకు వారం కట్టుకొని దైవానికి పాలమొక్కులు జరుపుడే దండివారం. ఆ రోజు పాలు, అన్ని పాల పదార్థాలు కేవలం దేవుని అవసరాలకు, నివేదనకు, తర్వాత ఇంటి అవసరాలకే. బయటికి పాలు, పెరుగు, చల్ల, వెన్న, నెయ్యి ఇయ్యరు. తీసిపెట్టిన నెయ్యి షష్ఠి నాటి పూజకు ఓరకు పెడుతూ మిగిలిన చల్లను తిరిగి పశువుల కుడితిలనే పోస్తారు. విస్తరి వేసి భోజనం పెట్టి చల్ల పెరుగు వడ్డించుడు తప్ప బిచ్చగాండ్లకు, ఇంటి చాకలికి కూడా పాడి ఇచ్చుడు లేదు. ఇది పూర్తిగా పాడి పంటల కట్టుబాటుతో సాగే దీక్ష కనుక ధనం, ధాన్యం కూడా బయటికి అస్సలు ఇచ్చుడే ఉండది. ఆఖరినాడు ఈ పాలు, పెరుగు, నెయ్యి బోనాల కోసం, పరమాన్నాల నివేదనల కోసం మాత్రమే కేటాయిస్తారు. షష్ఠి నాడు పట్టుపాలతో వండిన బెల్లం పరమాన్నం, కట్టడి నెయ్యితో చేసిన నేతి బెల్లప్పాల నివేదనలతో దండివారం పాలు పెరుగు కట్టడి సమాప్తమవుతుంది. కానీ ఏడాదంతా ప్రతి ఆదివారం పూట యథావిధిగా జరుపుడే. వారం కట్టుకొనుడు అంటే దండివారం వంతెన ఆచారం లేని వారు ఈ satti వారాలల్లా ఏదో ఒక వారం వారం కట్టుకుంటారు. బుధవారం నుండి ఆదివారం వరకు ఐదు రోజులు, శుక్రవారం నుండి ఆదివారం వరకు మూడు రోజులు, ఇలా తమ తమ శక్తి ఓపిక కొద్దీ రకరకాలుగా కొనసాగుద్ది. పాలు పెరుగు కట్టుబాట్లు, పైసా ధాన్యం కట్టుబాట్లు దండివారానికి పాటించినట్టే ఉంటాయి. నిష్టల తేడా ఉండదు. ఆదివారం నాడు mallanna దేవునికి రెండు తీర్ల బోనాలు చేసి వాడకట్టందరికీ పరమాన్నం, కాయగూరల భోజనంతో ఆత్మీయంగా అరుచుకునుడుతోటి వారం తంతు ముగుస్తుంది. ఇప్పుడు కాలం మారింది, మనలను మార్చింది కదా. వెనుకట ఉన్నంత నిష్టా నియమం లేకపోవచ్చు, కానీ వారం కట్టుకొని పాలను నివేదించే దీక్ష మాత్రం నడుస్తుంది.
వంతెన ఉన్నవారు పరమాన్నపు భోజనాలకు పిలుస్తారు. తంతు లేని వారు అతిథి దేవుళ్ళై కడుపారా తిని తరిస్తారు. ఈ సట్టేడు వారాల నెల రోజులు మన దగ్గర ఊళ్ళల్లా ఇది పెద్ద పాల పండుగ, నియమం గల వ్యవసాయ పండుగ. అన్నదానమే తెలంగాణ బోనాలకు పరమార్థం, అంతరార్థం.